నెంబర్లు తీసుకో. ఒకటో రెండో. అరే.
ఫోటో తీసుకొని వచ్చేస్తాం.
Sir, Ram sir. Okay.
ఓకేనా? కానీ ఇప్పుడు ఈ రకమైన నేరస్తుడు ఇదే చేస్తాడు అనేటువంటిది పోయింది. ఎప్పటికీ ఏదో సూటబుల్లో దాన్ని మోటార్ సైకిల్ అఫెండర్స్ను ఆరు మందిని అరెస్ట్ చేసి వారి నుండి 18 మోటార్ సైకిళ్లు, వాటి విలువ 8,70,000. ఇదేమంటే మనకు మడకశిర ప్రాపర్లో హోటల్ దగ్గర మోటార్ సైకిల్ పెట్టి భోజనానికి పోయి వచ్చే లోపల మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అదేవిధంగా.